నకిలీ జీపీఏలు తయారు చేసి తమ భూములను కబ్జా చేస్తున్న కబ్జాదారుల చెర నుంచి తమ భూములను కాపాడాలని మేడ్చల్ జిల్లా B J P party council member Ravindra Sagar ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు మల్లాపూర్లోని గోకుల్ నగర్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశం నిర్వహించి రవీంద్ర సాగర్ మాట్లాడారు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో గోకుల్ నగర్లో ముప్పై నాలుగు ఎకరాలలో ఐదు వందల పాయింట్లతో లేఅవుట్ చేయడం జరిగిందన్నారు. చాలా మంది ప్రజలు ఆ ప్లాట్లను అప్పుడే కొనుగోలు చేయడం జరిగిందన్నారు. ఆన్లైన్ లేకపోవడం వల్ల కొన్ని ప్లాట్లను సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన ప్రజలు ఇక్కడ కొనుగోలు చేశారు.
లో ముప్పై ఫ్లాట్ల వరకు మిగిలిపోవడం జరిగిందన్నారు. ఆ రోజుల్లో ఆన్లైన్ లేకపోవడం వల్ల ఆ ఫ్లాట్ల పైన స్థానికంగా ఉండే సిపిఐ పార్టీకి చెందిన మల్కయ్య, బండారాజు, రవి అనే వ్యక్తులు డేగల్లాగా కన్ను వేసి కబ్జాలకు పాల్పడుతున్నారని ఆరోపించారు. ఆ ఫ్లాట్లను వీరు ప్రజలను మోసం చేసి దొంగ డాక్యుమెంట్లు క్రియేట్ చేసి దొంగ సంతకాలు పెట్టి అక్రమంగా విక్రయిస్తున్నారన్నారు. ఈ కబ్జాలలో స్థానికంగా ఉండే మున్సిపల్ అధికారులను, నాచారం పోలీసులను ఉపయోగించుకోవడం విస్మయానికి గురిచేసిందన్నారు. స్థానికంగా ఉండే పలుకుబడిని ఉపయోగించుకుని ఈ ముగ్గురు వ్యక్తులు కోట్లు దండుకున్నారని ధ్వజమెత్తారు. ఈ విషయంపై ప్రభుత్వం తక్షణమే స్పందించి బాధితులకు న్యాయం చేయాలని కోరారు.
గోకుల్ నగర్ గోకుల్ నగర్లో నేను ఒక plot two thousand twenty four నవంబర్లో అగ్రిమెంట్ చేసుకొని జనవరి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో నేను రిజిస్ట్రేషన్ చేసుకున్నానండి ప్లాటు ఐదు వందల ఎనభై మూడు గజాలు. ఆ తర్వాత సిక్స్ మంత్స్ గడిపోయి గడిచింది. ఆ తర్వాత కొందరు కాలనీ వ్యక్తులు నాకు అంత పరిచయం లేదు, నేను అన్ని విధాల లింక్ డాక్యుమెంట్స్ అన్నీ ప్రొవైడ్ చేసుకొని ఒరిజినల్గా నేను ట్రాన్సాక్షన్ చేసి ప్లాట్ తీసుకున్నాను. అయితే ఒక సిక్స్ మంత్ తర్వాత కొందరు వ్యక్తులు పోలీసు వాళ్ళు వచ్చి ఏమన్నారు అంటే దాని మీద కంప్లైంట్ ఉంది, మీరు కంపౌండ్ నేను కంపౌండ్ వాళ్ళు రూమ్ వేసుకుంటుంటే వచ్చి పోలీసు వాళ్ళు అడిగారు, దీని మీద కంప్లైంట్ ఉంది, మీరు కన్స్ట్రక్షన్ చేయొద్దని ఆపిండు సార్. ఆపితే నేను ల్యాండ్ని పెట్టుకొని స్టే తెచ్చుకున్నాను. స్టే తెచ్చుకొని స్టే ఎవరైతే నాకు ఆ కంప్లైంట్ ఇచ్చారో వాళ్ళకు నేను నోటీస్ కూడా పంపిన. పంపితే ఆ అడ్రస్లో కానీ ఆ కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు కానీ ఎవ్వరు లేరు. అదే విషయము కోర్టు మళ్ళీ రిప్లై తీసుకొని ఆ టైం అయిపోగానే మళ్ళీ నాకు ఎక్స్చేంజ్ ఇచ్చింది టైం పదో నెల ఇరవై ఏడు వరకు. వాళ్ళు ఎవరన్నా ఈ లోపు కూడా ఎవరన్నా వస్తే మీకు ఇన్ఫార్మ్ చేస్తామని చెప్పడం జరిగింది. కానీ ఈ మధ్యలో వ్యక్తులు ఏం చేస్తున్నారంటే కాలనీ వాళ్ళు రిజిస్టర్ ఆఫీస్ కానీ అక్కడ టౌన్ ప్లానింగ్ కానీ ఇక్కడ పోలీస్ స్టేషన్ కానీ ఇన్ఫర్మేషన్ ఇచ్చి నన్ను అనేక విధాలుగా ఇబ్బంది పెడుతున్నారు. నేను స్టేలో ఉన్నాగా కూడా నిన్న నాచారం పిఎస్ వెంకటయ్య గారు ఫోన్ చేసి, ఎస్ఐ సార్ ఫోన్ చేసి, నీకు నీవు కన్స్ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ చేస్తున్నావు అంట, కాలనీ వాళ్ళు కంప్లైంట్ ఇచ్చిండ్రు, మీరు పిఎస్కు రండి అంటే నేను చెప్పిన, సార్ నేను ఇల్లీగల్గా ఏదైతే చేసినో నేను స్టే తెచ్చుకున్నా, ఏదన్నా కోర్టులో నాది కాదంటే నేను కోర్టు ద్వారా నా ఇడిచిపెట్టుకుంటా, నేను స్టే తెచ్చుకున్నా, స్టేలో ఉన్నా, నేను కన్స్ట్రక్షన్ ఎలాంటి కన్స్ట్రక్షన్ చేయట్లేదు. టౌన్ ప్లానింగ్ వాళ్ళు కూడా లెటర్ ఇమ్మన్నారు, లెటర్ ఇచ్చిన వాళ్ళకు కూడా వాళ్ళు ఇన్ఫామ్ చేసి మీకు వర్క్ ఆఫ్ చేయండి, పర్మిషన్ తీసుకోమంటే పర్మిషన్ అప్లై చేసుకొని.
మిత్రులకు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణాలు నానా ఇబ్బందులుండి మాకు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. విషయం ఏంటంటే ఇక్కడ గోకుల్నగర్లో నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో ముప్పై నాలుగు ఎకరాలు లేఅవుట్ చేయడం జరిగింది. ఆ లేఅవుట్లో దాదాపుగా ఐదు వందల ఫ్లాట్లు ఏర్పరచడం జరిగింది. ఐదు వందల ఫ్లాట్లు కూడా ఆ రోజు నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో మల్లాపూర్లో కేవలం ఇరవై ఇళ్ళు ఉండడం వలన, ఇక్కడ అడవి ప్రాంతం కావడం వలన రూపాయికి ఒక గజం చొప్పున అమ్మడం జరిగింది. మరి కొంతమంది బిజినెస్ మ్యాన్లు విజయవాడ, గుంటూరు నానా విధాలుగా ఆంధ్రకెళ్ళి వచ్చి ఇక్కడ లేఅవుట్ చేసి ఆ తర్వాత వాళ్ళను విక్రయించి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ రోజు ఆన్లైన్ లేదు, టూ థౌజండ్ ఫోర్లోనూ ఆన్లైన్ వచ్చింది, సమ్ ఫోర్ ఓ సెవెన్లో వచ్చింది. కానీ ఆన్లైన్లో ఆ రోజులు ఎక్కపోకపోవడం, వాళ్ళు కొన్న వాళ్ళు అందుబాటులో లేకపోవడం, లేదంటే మిస్యూ కావడం, ఇక్కడ కొన్ని ప్లాట్లు మిగిలిపోయినాయి. ఒక ఇరవై నుండి ముప్పై ప్లాట్లు మిగిలిపోయినాయి. ఆ ముప్పై ప్లాట్లకు డేగ కన్నేసి కొంతమంది వ్యక్తులు, మలకాయ అనే వ్యక్తి, బండరాజు అనే వ్యక్తి, రవి అనే వ్యక్తి, ఈ రకాలుగా ఇక్కడ ఉన్న కొంతమంది అక్కడ కొంత సిపిఎం పార్టీ అనే పేరు అడ్డం పెట్టుకొని కొన్ని కొన్ని విధాలుగా అడ్డం పెట్టుకొని ఈ యొక్క ప్లాట్లను కొంతమంది మోసపుచ్చి విక్రయించడం జరుగుతుంది. దొంగ డాక్యుమెంట్లు తయారు చేసి దొంగ సంతకాలు పెట్టి అటు రిజిస్టర్ను బెదిరించో లేకుంటే ఆయన ఏదో విధంగా ఇబ్బంది పెట్టో అతనితో రిజిస్ట్రేషన్ చేపించడం, అదేవిధంగా కొంత మున్సిపల్ అధికారులను కూడా మరి వాళ్ళను మభ్యపెట్టి వాళ్ళను మోసం చేసుకుంటూ వాళ్ళను కూడా ఆపడం, కొంత పోలీస్ శాఖను కూడా వాళ్ళకు అబద్ధాలు చెప్పి వాళ్ళను కూడా ఆపడం, ఇదే విధంగా ఇన్ని రకాలుగా ఇబ్బంది పెట్టుకుంటూ ఉన్న ప్లాట్లను విక్రయించుకుంటూ కోట్లు గండి కొట్టడం జరుగుతుంది ఈ నలుగురు. దీనికి సపోర్ట్గా కొంతమంది రాజకీయ నాయకులు కూడా దీనికి తోడ్పడడం జరిగింది. మరి అదేవిధంగా ఈ యొక్క ఏవైతే ముప్పై ప్లాట్లు ఉన్నాయో విక్రయించుకుంటూ వచ్చిర్రు, కొన్ని ఇంకో పద్నాలుగు ప్లాట్లు కూడా మిగిలితే దాన్ని మొన్న టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో డిసెంబర్లో ఎప్పుడో చనిపోయిన ఇక్కడ ఎవరైతే ఎనిమిది మంది తొమ్మిది మంది కలిసి లేఅవుట్ చేసిర్రో వాళ్ళ దానిలో ఒక పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో అతని కొడుకుని జీపే తీసుకోవడం రావడం జరిగింది. ఆ జీపే కూడా మన కాప్రలో ఎక్కడ కూడా రిజిస్టర్ కాలేదు. దొంగ జీపే తీసుకొని వచ్చి దాన్ని సాకుగా పెట్టుకొని అటు పిఎస్లో కంప్లైంట్.